నమస్కార వీక్షక్రీ గంగ అడుగుమని యూట్యూబ్ ఛానల్కి నిల్గూ స్వాగత సుస్వాగత ఇవత్ నెడదా బీట్రూట్ కుర్మా కొర్మది హంగంతు నోడం బర్రీ బీట్రూట్ కుర్మా కొర్మకి బేగ సమగ్రిగా అర్ధ కేజీ బీట్రూట్ తో నగిన సిప్పే తగ్దీ తో నోడ్రీ ఇది కస్తూరి మెంతే బెంక్రె కొరి సొప్పు హక్కు నందు కొతబ్రి సొప్పు అదికే నూ కస్తూరి మింటే తో ఒగర్ణిగే అడగ అచ్చకార పుడి ఉప్పు ఒం స్పూన్ ధనియా పుడి స్వల్ప అర్శిణ పుడి ఒం స్పూన్ గరం మసాలా ఒక స్పూన్ కడలిబెండ్ స్పూన్ ఉదంబళెగ్గర్ణిగా సమీ జీర్ ఇది ఒం ఇంచు శుంఠి తగ్గే హసినీ అలా అంతీవల్ అదన అదన పేస్ట్ మిట్క నోడ్రీ నే కూరి ఈ నూ మీడియం సైజ్ కయ్ తురి తగినీ ఒక్కల అదన తుడుకంద్ర మిక్సీ హాక్రీ మీడియం సైజ్ ఉల్గడ్డీ కట్ మైదారు హి మెసినకైనా పీస్ మైక్ోడ్రీ ఇది ఎరడు టమాటె మిడియం సైజ్ ఎర్ టాటె తి అట్ మాట్ీ ఇ కడ్డీ కర్వి తిన బిడ్స్ ఇక తొలిబే నోడ్రీ నీర తొలదు ఇట్

ఇకీ సదు ఇష్ట నోడ్రీ ఉర హిట్క నే పల్లె మోడ డిజి ఆగ బీట్రూట్ ఈ తరహిత నోడ్రీ నేను ఈ పీస్ మాడ నోడ్రీ బాల్ దప్పన ఆపారు బాల్ సన్ను ఆక నోడ్రీ ఈ పల్లె హ్యాంగ్ మంత్ నోడ్రీ నేమ గ్యాస్ హోళం ఈ కుర్మ మాత్ర ఇట్కను ఈ ఒరిని అడిగానే హోళ్రీ ఈ నాక్ స్పూన్ తోం హాకోతీన నోడ్రీ ఇది బిసి అల్ నిమిషం నిమిష ఇవ్ స్పూన్ ఎన్నె హాక్రి అడగ ఎన్నెన ఈగ ఎ ఎన్ని బిసిద్దు ఈ సమీ జీల్ తగ్గించాల ఒగర్ ఇవన్ హోళ నోడ్రీ చదితావీ ఇ కడ్లీ బాయ్ హాకం బన్రీ ఒగ్గర్నే హాకొక ఇవు వన్ స్పూన్ ఉద్ది బాగా తగ్గ అవును ఇర్ హాకంబడ్తీన నోడ్రీనా మిక్స్ నిమిషం నిమిష్ర ఇలా ఉరు కట్ మిట్కొల్ సన్నే ఇక నోడ్రీ ఈ కర్వే హాకంబిడన్ ఇన్న ఈరుళిన స్వల్పు చన ఫ్రై మో స్వల్ప్ కలర్ బర ఫ్రై మోడ్రీ హసి వాసన ఇ్రోగ మెన్సికయ్ హెచ్చిట్కల్ హి మెన్సిక హాకొన్ అంద ఇ్రోగ ఫ్రై హ జాస్తి బెక్క హాకోక్ోడ్రీ అడిగే ఎన్నే నిమ్మ ತಿಂತಾರೆ ಅದ್ರ ಮೇಲೆ ನೋಡಿ ಹಾಕೋಬೇಕು ನೋಡಿ ಅವ್ರು ಎಣ್ಣೆ ಜಾಸ್ತಿ ತಿಂತಿರ ಇಂಗ್ಲಲ್ಲ ಅಂದ್ರೆ ನೋಡಿ ಹಾಕೋಬೇಕಿಷ್ಟೇ ಇದು ಫ್ರಾಯ್ ಉಳಾಗಡ್ಡಿ ಅದೆಲ್ಲ ಈಗ ಟೊಮೆಟೊ ಸಣ್ಣ ಹೆಚ್ಚಿಟ್ಕೊಂಡಿದ್ದೆಲ್ಲ ಅವನು ಹಾಕೊಂಡ್ಬಿಡ್ರಿ ನೀನು ಅದ್ರ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಬಿಡೋಣ ಟೊಮಾಟೆ ಎಣ್ಣು ಉಳಾಗಡ್ಡಿ ಎಲ್ಲ ಅದ್ರಾಗ ಎಣ್ಣಾಗ ಒಂದ್ ನಿಮಿಷ ಕುದಿಬೇಕು ಗ್ಯಾಸ್ ಮೀಡಿಯಂ ಸೈಜ್ ಇತ್ತ ಮಾಡ್ಕೋಬೇಕು ನೋಡ್ರಿ ಜೋರು ಉರಿಟ್ರೆಲ್ಲ ಹೊತ್ತು ಸಾಧ್ಯತೆ ಇರ್ತೈತಲ್ಲ ಅದಕ್ಕೆ ಇನ್ನೆಲ್ಲ ಸಣ್ಣ ಮ್ಯಾಗ ಇಟ್ಕೊಂಡ್ ಮಾಡ್ಬೇಕು ಈಗ ಸುಂಠಿ ಪೇಸ್ಟ್ ಮಾಡಿ ಇಟ್ಕೊಂಡಿದ್ದೀವಲ್ಲ ಇದನ್ನ ಹಾಕೋತೀನಿ ನೋಡ್ರಿ ಎನ್ಯಾಗ ಇದ್ರೊಳಗ ಒಗ್ಗರಣೆ ಒಳಗೆ ಹಾಕೊಂಡ್ಬಿಡ್ಬೇಕ್ರ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಬಿಡೋನು ಅಂದ್ರೆ ಹಸಿ ವಾಸನೆ ಹೋಗತೈತಿ ಒಗ್ಗರಣೆ ಹಾಕೊಂಡ್ರೆ ಆಮೇಲೆ ಹಾಕೊಂಡ್ರೆ ವಾಸನೆ ಬರ್ತೈತೆಲ್ಲ ಸ್ಮೆಲ್ ಬೀಟ್ರೂಟ್ ಪಲ್ಯ ಆರೋಗ್ಯಕ್ಕೆ ಒಳ್ಳೇದು ನೋಡ್ರಿ ಚಪಾತಿ ಇದ್ರೊಳಗೆಲ್ಲಾ ಮಾಡ್ಕೊಂಡು ತಿನ್ಬೋದು ಈಗ ದಿಢೀರ್ ಅಂತ ಗರಂ ಮಸಾಲೆ ತಗೊಂಡಿದ್ಯವಲ್ಲ ಅದನ್ನ ಹಾಕೋತೀನಿ ನೋಡ್ರಿ ಉಪ್ಕೋಣಿ ಅಲ್ರಿ ನೋಡಿ ಹಾಕೋಬೇಕು ನೋಡ್ರಿ ಉಪ್ಪನ್ನ ಇದು ಧನಿಯಾ ಪೌಡ್ರ್ ಇದನ್ನ ಹಾಕೊಂತೀನಿ ನಾನು ಇದು ಅರ್ಶಿನ ಪುಡಿ ಇದನ್ನ ಹಾಕೊಂತೀನಿ ಅಚ್ ಖಾರ ಪುಡಿನ ಹಾಕೊಂತೀನಿ ನೋಡ್ರಿ ನಿಮ್ ಖಾರ ನೋಡ್ಕೊಂಡು ಹಾಕೋಬೇಕ್ರಿ ನಿಮ್ ಮನ್ಯಾಗ ಎಷ್ಟು ತಿಂತಾರೆ ನೋಡಿ ಅಷ್ಟು ಹಾಕೋಬೇಕು ಇದು ಕಸ್ತೂರಿ ಮೆಂತೆ ತಗೊಂಡಿದ್ದೆಲ್ಲ ಇದನ್ನ ಹಾಕೊತೀನಿ ನೋಡ್ರಿ ಇದು ಅಷ್ಟು ಎಲ್ಲ ಫ್ರೈ ಮಾಡೋಣ ಇವಾಗ ಇದೆಲ್ಲ ಮಿಕ್ಸ್ ಆಯ್ತು ನೋಡ್ರಿ ఈ కొబ్బరి పుల్క హాకొంతి నోడ్రీ ఇన్ మిక్స్ మిడన్ ఎలా నోడ ఒ మిక్స్ ఆపి మసాలె బీట్రూట్ ఎలా కట్ మిట్కల్ హాకొంత్ నోడ్రీన్ వ మిక్స్ మిబిడన్ బీట్రూట్ ఒగ్గర్ని ఎలా మిక్స్ మిబిడన్ హి మెణ్షికయ బెక్ హోబోదు బేడా స్కిప్ మోద్రీ నాలు ఖార ఆగలి హెన్ ఖార కడి తిన బరీ అచ్చ కాలపు పుడి ఇష్ట ఉద్యాక నీర్ హిరు నూడు హోక్ నోడ్రీగా నప్ హిర బాళనీరు హర్ నీరా తల్లే సరి ఆగదల్ల అది గ్రేవి ఈ ఇష్ట నీగా ఇం స్వల్ప హీ ಈಗಾಗಿನ ಒಂದು ಮುಚ್ಚಿಬಿಡೋಣ ರೀ ಒಂದು ಐದು ನಿಮಿಷ ಕುದೀಲಿ ಅಂದ್ರೆ ಗ್ರೇವಿ ರೆಡಿ ಆಗತ್ತೆಲ್ಲ ಹಿಂಗೆ ಮುಚ್ಚಿಬಿಡ್ತೀನಿ ನೋಡಿ ನಾನು ಒಂದು ಮುಚ್ಚ ಹಿಂಗೆ ಕುರ್ಮಾ ರೆಡಿ ಆಯ್ತು ನೋಡಿರಿ ಈಗ ಹಿಂಗೆ ಕುದ್ದೈತು ನೋಡ್ರಿ ನೋಡಿರಿ ಎಷ್ಟು ಮಸ್ತ್ ಇದು ನೋಡಿರಿ ಎಲ್ಲ ಎಣ್ಣೆ ಬಿಟ್ಕೊಂಡೈತೆ ಹಿಂಗೆ ಈ ಥರ ಆಗುತ್ತೆ ನೋಡಿರಿ ಎಲ್ಲ ಈಜಿ ಮೆಥಾಡಿನಾಗೈತು ನೋಡ್ರಿ ಇದೆಲ್ಲ ದಿಢೀರ್ನ ಮಾಡ್ಕೋಬೋದು ನೋಡಿ ಈ ಥರ ನೀವು ಬೀಟ್ರೂಟ್ ಕುರ್ಮ ಮಾಡ್ಕೊಂಡೆ ಚಪಾತಿ ಅನ್ನ ದೋಸೆ ಇಡ್ಲಿ ಎಲ್ಲದ್ರೊಳಗೂ ತಿನ್ಬೋದು ಹಂಗಾಗಿಷ್ಟಾದ್ರೂ ಇಡಿಯೋ ಒಂದು ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಧನ್ಯವಾದಗಳು